దేవునికి స్తోత్రం. ఈ దిన పరిశుద్ధుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, ఉపవాసం చేయుచున్నట్టు మనుషులు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీ ఉపవాసం చేయునప్పుడు నీ తలంటుకొని నీ ముఖము కడుక్కొనుము. మత్తయి గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియా పరిశుద్ధుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలమందు దేవాదేవుని కృప మనతో నిలిచి ఉండునుగాక. ఈ దినమంతయు పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన గొప్ప కార్యం చేసి తన వాగ్దానం నెరవేర్పు మన పట్ల జరిగించునుగాక. ఉపవాసము క్రైస్తవుని బలమైన యుద్ధోపకరణ. ఉపవాసము రెండు భాగాలుగా మనం విభజించగలుగుతాం. మొదటిది వ్యక్తిగత జీవితానికి కావలసిన ఉపవాసము, రెండవది దేశం కొరకు ఉపవాసంతో ప్రార్థించడం. ఉపవాస ప్రార్థనా సమయంలో దేవుడు సమీపంగా వచ్చి మన ప్రార్థన విని అద్భుతములు అద్భుత కార్యములు చేయగల గొప్ప దేవుడు, సమర్థుడు, శక్తిమంతుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఆ ఉపవాస ప్రార్థన ద్వారా మీరు జయం పొందుతారు, విజయం పొందుతారు, ప్రభుకి దగ్గరవుతారు. ప్రపంచంలో మొదటి పాపం తినకూడదని చెప్పిన పండు తినడం ద్వారా వచ్చింది. గనుకనే ప్రభు సేవను ప్రారంభించడానికి ముందుగా అరణ్యములో నలభై రోజులు ఏమీ తినకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. పోరాటాన్ని ఎదుర్కోవడానికి ముందుగానే ఆయన ఉపవాసం చేశాడు. దేవుని బలంతోనూ మహిమతోనూ నడుము కట్టుకున్నాడు. ఈరోజు మనము కూడా యేసుక్రీస్తు ప్రభువరే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవదేవునికి కార్యం మన పట్ల జరుగుతుంది. శత్రువును మనం జయించగలుగుతాం. సాతాను బంధకాలు తెగిపడాలన్నా, సాతాను ప్రయత్నాలు రద్దవ్వాలన్నా, సాతాను ఉద్దేశాలు తారుమారులు అవ్వాలన్నా మన ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని వాక్యం ద్వారా మనం ముందుకెళ్తే దేవుడు తప్పకుండా మన జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యం చేస్తాడు. ఉపవాసం చేసేటప్పుడు ఎక్కువ సమయం ప్రార్థనలో మనం గడపాలి. భోజనం మానేసి పని చేసుకుంటూ ఉండకూడదు. అటువంటి ఉపవాసం వలన ప్రయోజనం ఏమీ కూడా లేదు. ఎస్తేరు మూడు రోజులు ఉపవాసం ఉన్నది. దావీదు ఏడు రోజులు ఉపవాసం ఉన్నాడు. దానియేలు ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉన్నాడు. మోషే, యేసుప్రభుల వారు నల్ ఏలియా నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. ప్రియమైన వారు దేవుని బిడ్డలారా, వారు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేశారు. ఉపవాసం చేసి ప్రార్థించే సమయంలో మానవుని ముఖాన్ని చూడకుండా దేవుని వైపే చూస్తూ సాధ్యమైనంత వరకు ప్రత్యేకమైన గదిలోనికి వెళ్ళి ప్రార్థించండి అని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. టీ, కాఫీలు, పాలు, హార్లిక్స్, పండ్లు మొదలగునవి ఏమీ కూడా మనం తీసుకోవడానికి వీల్లేదు. ఓన్లీ వన్ మంచినీళ్ళు తప్ప.
మీ మనసును వాటి మీద ఎంత మాత్రం కూడా ఉంచకూడదని నేను ప్రభుపేట తెలియజేస్తున్నాను. కైన మనం చేసే ఉపవాసానికి ఒక ప్రత్యేకమైన అర్థం కావాలి. కైన మనం పరిపూర్ణమైన సంపూర్ణమైన దేవాదేవుడితో మనం గడపాలంటే మనం పరిపూర్ణంగా సంపూర్ణంగా మనం ప్రభు మీద బేసై ప్రభు వైపు తేరి చూస్తూ మన ఉపవాసం నుండి ప్రార్థన చేయాలి. కైన ప్రియులారా, ఉమ్మడి ఉపవాస ప్రార్థన గూర్చి యోవేలు రెండు పదిహేనులో మనం చూస్తున్నాం. సియోనులో బాకా ఊదుడి, ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రతదినము నియమించి ప్రకటన చేయండి, జనులను సమకూర్డి సమాజ కూటముగా ప్రతిష్ఠించుడి, ఉపవాసం ఉండి ప్రార్థించి వారు ఏమి చేయవాలని ప్రవర్త తెలియజేస్తున్నారంటే ఇక్కడ ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచు దుఃఖించు మనస్ఫూర్తిగా తిరిగి నా యొద్దకు రండి. అవును, దేవుని వద్దకు తిరిగి వచ్చేవారు ఎంత మాత్రం కూడా ప్రియులారా బలహీనులు కాలేరు, బలవంతులు కాగలరు, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. కైనా మొట్టమొదటగా మనము ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతుకుదాం, అప్పుడు అవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. కైనా మీరు ఉపవాసం ఉండి ప్రార్థించండి. ఉపవాసము ప్లస్ ప్రార్థన ఉపవాస ప్రార్థన అవుతుంది. ఆ ప్రార్థన ద్వారా మీ జీవితంలో కనివి నెరగని కార్యాలు మీరు పొందగలరు. పరిశుద్ధాత్మదేవుడు మీ పక్షాన గొప్ప కార్యం చేయగల దేవుడు, శత్రువుని మీరు జయించగలరు. కనుక ఈ దినాన్నే మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ప్రభు మీ ప్రార్థన ఆలకించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహిమాస్వరూపుడైన మా ప్రియ కన్న తండ్రి, నైనా నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఉపవాసం ఉండి మేము ప్రార్థన చేస్తే నైనా ప్రతిఫలం మేము పొందుకోగలదామని ఈ దినాన్ని తెలుసుకుందాం. దయచేసి మీ పిల్లలైన మా జీవితాల్లో నైనా నిన్ను సమీపించడానికి, నిన్ను మహింపరచడానికి, నిన్ను ఘనపరచడానికి, మేము ఆశ్రయించబడటానికి, మా సమస్యల పరిష్కారానికి ప్రభా మేము మా హృదయాలెత్తి మా చేతులెత్తి నైనా నాయనికి స్తోత్రం, కన్నీరు విడుచు దుఃఖించు మనస్ఫూర్తిగా మేము నీకు ప్రార్థించినప్పుడు మా ప్రార్థనకు మీ ప్రతిఫలం దయచేసి మాకు జయమివ్వని ఈ దినాన్నే మీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కూడా అభిషేకించి నాయన లోకం తట్టు కాదు నీ తట్టే మేము చూసి జయం పొందటానికి మీ కుమారుడు యేసు నామములో మా ప్రార్థనకు ప్రతిఫలం దయచేసి మాకు జయమిమ్మని నైనా మేము మమ్మల్ని బలపరిచి నీ పిల్లలుగా ముందుకు నడిపించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.